నెహెమ్యా ఇతడు హకల్యా కుమారుడు. నెహెమ్యా అర్తహషస్త రాజు దగ్గర గిన్నె అందించు పనిచేస్తూ ఉండేవాడు. ఇతడు యెరూషలేము దేశానికి చెందినవాడు. ఒకానొక దినమున అతని సహోదరులలో హనానీయును మరియు యూదులలో కొందరు అతని దగ్గరకు వచ్చి, యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి అని చెప్తారు. ఈ మాటలు విన్న నెహెమ్యా ఏడ్చి కొన్ని దినములు ఉపవాసముండి దేవునికి ప్రార్థన చేస్తాడు. 20వ సంవత్సరమున నీసాను మాసమందు అర్తహషస్త రాజు ద్రాక్షారసం త్రాగవలెనని చూచుచుండగా నెహెమ్యా ద్రాక్షారసము తీసుకువెళ్ళి రాజుకు అందిస్తాడు. ఆ సమయంలో నెహెమ్యా చాలా విచారముతో ఉండడాన్ని రాజు గమనించి, నెహెమ్యా, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి అని అడుగుతాడు. అప్పుడు నెహెమ్యా జరిగిన సంగతి అంతా రాజుతో చెప్తాడు. అప్పుడు రాజు నెహెమ్యాని యూదా దేశమునకు పంపడానికి అనుమతిస్తాడు. నెహెమ్యా రాజుతో, నేను యూదా దేశమును చేరు వరకు నన్ను దాటించున్నట్లుగా నది అవతల ఉన్న అధికారులకు తాకీదులను, పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చునట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇవ్వమని అడుగుతాడు. ఈ మనవిని రాజు అంగీకరిస్తాడు. ఈ విధంగా నెహెమ్యా యెరూషలేమునకు చేరతాడు. నెహెమ్యా రాత్రి సమయం నందు యెరూషలేము ప్రాకారములను పరిశీలించాలని వెళ్ళగా అవి అగ్నిచేత కాల్చబడి ఉంటాయి. తరువాత నెహెమ్యా యాజకులను, యూదులను, అధికారులను సమకూర్చి, యెరూషలేము ప్రాకారములు ఎట్లా పాడైనవో మీరు చూస్తున్నారు కదా, మనం అందరం కలిసి వీటిని కట్టుటకు రండి అని అన్నప్పుడు వారందరూ ఈ మంచి కార్యం చేయుటకు బలం తెచ్చుకున్నారు. అయితే ఇరుగు పొరుగు రాజులైనటువంటి హరోనీయుడైన సన్బల్లటును, అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును నెహెమ్యాను మరియు ఇశ్రాయేలు వారిని హేళన చేయసాగారు. నెహెమ్యా మాత్రం వారి మాటలను అసలు లెక్క చేయలేదు. యూదా ప్రజలు కుటుంబములు గోత్రముల వారీగా అందరూ తమ తమ ఇళ్లకు ఎదురుగా ఉన్న ప్రాకారాన్ని నిర్మించారు. గుమ్మములు నిలిపారు, వాటికి తలుపులు బిగించారు. ప్రాకారం నెమ్మది నెమ్మదిగా సగం వరకు కట్టబడింది. ఆ సమయంలో శత్రు రాజులు ఈ విషయం తెలుసుకొని పని జరగకుండా ఆపేయాలని ప్రయత్నించారు. నెహెమ్యా వారికి భయపడకుండా ప్రాకారమునకు కట్టుదిట్టమైన కాపలాని ఏర్పాటు చేశాడు.
ప్రజలందరినీ కత్తులతో, ఈటెలతో ప్రాకారం దగ్గర సిద్ధంగా ఉంచాడు. అంతేకాక, మీరు భయపడకండి, మహాఘనుడను భయంకరుడగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షముగాను, మీ కుమారుల పక్షంగాను, మీ కుమార్తెల పక్షముగాను, మీ భార్యల పక్షముగాను మీ నివాసములు మీకుండునట్లు యుద్ధం చేయండి అని ధైర్యపరచాడు. అప్పటి నుండి పనివారిలో సగం మంది ఆయుధములతో కవచములు ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉండేవారు. గోడ కట్టేవారు, బరువులు మోసేవారు కూడా నడుముకు కత్తులు బిగించుకుని పనిచేయసాగారు. బూరధ్వని వినిపించగానే అందరూ ఆ చోటికి రావాలని, యెహోవాయే తమ పక్షముగా యుద్ధం చేస్తాడని చెప్పారు. ఈ విధముగా నెహెమ్యా యొక్క చురుకుదనం మరియు యెరూషలేము ప్రజల యొక్క ఐక్యత వలన శత్రువుల యొక్క కుట్ర ఫలించలేదు. చివరికి ప్రాకారము పూర్తి అయినది. గుమ్మములు నిలబెట్టాల్సి ఉంది. శత్రువులు అయినటువంటి సన్బల్లటును మరియు గెషెమును ఓనో మైదానమందున్న గ్రామములలో ఒక దాని దగ్గర మనము మాట్లాడుకుందాం రమ్మని నెహెమ్యాకు 4 సార్లు వార్త పంపారు. అప్పుడు నెహెమ్యా, నేను చేస్తున్న పని గొప్పది, దాన్ని విడిచిరానని చెప్పి పంపాడు. ఐదవసారి శత్రువులు పంపిన లేఖలో ఈ విధంగా వ్రాయబడింది: నీవు చేస్తున్న పని రాజుకు ఇష్టం లేదు. నీవు ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నావు. నీవే రాజువి కావాలి అనుకుంటున్నావు. ప్రకటన చేయుటకు ప్రవక్తలను నియమించావు. ఆ లేఖను చదివిన నెహెమ్యా, నేను రాజుకు వ్యతిరేకంగా ఏమీ చేయడం లేదని చెప్పి వార్త పంపించాడు. 52 దినములలో యెరూషలేము ప్రాకారములు, గుమ్మములు బాగు చేయబడ్డాయి. దేవుడు నెహెమ్యా హృదయంలో పుట్టించిన తలంపును బట్టి యెరూషలేములోని అన్ని వంశముల, గోత్రముల, కుటుంబములలోని జనసంఖ్యను లెక్కించాడు. నెహెమ్యా కోరిక ప్రకారం ఎజ్రా శాస్త్రి మోషే ధర్మశాస్త్రమును చదివి ప్రజలందరికీ వినిపించాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుని ధర్మశాస్త్రమును అనుసరిస్తాము అని ప్రతిజ్ఞ చేశారు. యెరూషలేము ప్రాకారం ప్రతిష్ఠించబడినప్పుడు ప్రజలందరూ చాలా సంతోషించారు. ప్రజలు బలులు అర్పించి దేవునికి కృతజ్ఞత చెల్లించారు. తరువాత కొన్ని సంవత్సరములకు నెహెమ్యా అర్తహషస్త రాజు దగ్గరకు వెళ్ళాడు. ఆ స్థానంలో కొంతకాలం గడిపాడు. రాజు అనుమతి తీసుకొని తిరిగి యెరూషలేముకు వచ్చాడు. నెహెమ్యా యెరూషలేములో ఉంటూ వారికి మోషే ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకొనుటకు అవసరమైన సూచనలు ఇస్తూ దేవుని మందిరంలో సేవ సక్రమంగా జరుగుటకు సహాయం చేశాడు. తన జీవితాన్ని దేవుని పట్టణంలో సొంత ప్రజల మధ్య గడిపాడు.
ఒకసారి ఆలోచించండి, నెహెమ్యా ఒక సామాన్యమైన వ్యక్తి, కానీ అతడు దేవుని ఎడల ప్రేమ, భయం కలిగి ఉన్నాడు. చివరికి శత్రువులకి కూడా భయపడకుండా దేవుని వైపు చూస్తూ తను చేయాలి అనుకున్న పని పూర్తి అయ్యే వరకు ధైర్యంతో ముందుకు అడుగులు వేశాడు. నెహెమ్యా మనందరికీ కూడా మాదిరికరంగా ఉన్నాడు.